ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం పారాయణం. ఆంగీరసుడు ధనలోభునికి తత్వోపదేశం చేస్తూ మనుషులు సత్కర్మానుష్ఠానం అంటే సత్కర్మలని, మంచి పనులని చేయాలి, మంచి పనులు చేస్తే కానీ ముక్తి లభించదు అని చెప్పగా ధనలోభుడు ఆయనతో ఈ విధంగా అంటున్నారు. ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల ధన్యుడనయ్యాను. సంశయాలన్నీ తీరేటట్లుగా జ్ఞానోపదేశం చేశారు. ఈ రోజు నుండి మీ శిష్యుడనయ్యాను. తండ్రి, గురువు, అన్న, దైవం సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితం వల్లనే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యం తటస్థించింది. లేకపోతే నేను మహాపాపినయ్యి మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునయ్యుండగా తమ కృప వల్లే నాకు మోక్షం కలిగింది. మీ దర్శన భాగ్యం లేకపోతే ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపాల్లో ఉండవలసిందే కదా. అటువంటి నేనెక్కడ? మీ దర్శన భాగ్యం ఎక్కడ? నాకు సద్గతి ఎక్కడ? పుణ్యఫల ప్రధానమైనటువంటి ఈ కార్తీక మాసం ఎక్కడ? పాపాత్ముడనైన నేనెక్కడ? ఈ విశ్వాలయమందు ప్రవేశించడం ఏ విధంగా? ఇవి అన్నీ దైవికములైనటువంటి ఘటనలే తప్ప మరొకటి కాదు. కాబట్టి నన్ను తమ శిష్యుడిగా అనుగ్రహించి సత్కర్మలని మానవుడు ఏ విధంగా ఆచరించాలి, దాని ఫలమేమిటి విశదీకరించండి అని ప్రార్థించారు. అప్పుడు ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే, అవి అందరికీ ఉపయోగమైనట్టివే కాబట్టి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించు. ప్రతి మనిషి ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడవుతున్నాడు. ఈ భేదము శరీరానికే కానీ ఆత్మకు లేదు. అటువంటి ఆత్మజ్ఞానం కలగడం కోసమే సత్కర్మలు చేయాలి అని సకల శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. సత్కర్మలని ఆచరించి వాటి యొక్క ఫలితాన్ని పరమేశ్వరునికి అర్పిస్తే జ్ఞానం కలుగుతుంది. మానవుడు ఏ జాతివాడో, ఎటువంటి కర్మలు ఆచరించాలో తెలుసుకుని అటువంటి వానిని ఆచరించాలి. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చెయ్యకుండా సత్కర్మలని ఆచరించినా అవి వ్యర్థమే. అదేవిధంగా కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశిస్తుండగా వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుండగా, ఈ మూడు మాసాలందు అయినా సరే తప్పకుండా నదిలో ప్రాతకాల స్నానం చేయాలి. ఆ విధంగా స్నానం ఆచరించి దేవతార్చన చేసడం వల్ల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్య చంద్ర గ్రహణ సమయములందు తదితర పుణ్య దినాలలో కూడా స్నానం చేయవచ్చు. ప్రాతకాలమున స్నానం చేసిన మనిషి సంధ్యావందనం, సూర్య నమస్కారాలు చేయాలి. అలా ఆచరించని వాడు కర్మభ్రష్టుడవుతాడు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సరితూగే శాస్త్రము, గంగా గోదావరి నదులకి సమానమైన తీర్థాలు, బ్రాహ్మణులకు సమానమైన జాతి, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడు లేడు అని తెలుసుకో. కార్తీక మాసంలో విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగాల చేసిన ఫలితాన్ని పొంది వైకుంఠానికి వెళ్తారు అని అంగీరసుడు చెప్పగా విని మళ్ళీ ధనలోభుడు ఈ విధంగా అడుగుతున్నారు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పారే, ఏ కారణం చేత దానిని ఆచరించాలి? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి? అది చేసే విధానం ఎట్టిది? సవిస్తరంగా విశదీకరించండి అని కోరాడు. అప్పుడు ఆంగీరసుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓయి విను, చాతుర్మాస్య వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషుని పాన్పు పైన శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేస్తాడు. ఆ నాలుగు మాసాలకే చాతుర్మాస్య వ్రతమని పేరు. అంటే ఆషాఢశుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అని, ఈ వ్రతానికి చాతుర్మాస వ్రతమని పేరు. ఈ నాలుగు మాసాలలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చెయ్యడం వల్ల పూర్ణ ఫలితం కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను కాబట్టే ఈ సంగతులన్నీ నీకు తెలియచేస్తున్నాను. పూర్వం కృతయుగంలో వైకుంఠంలో గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడుతూ ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనం మీద కూర్చుని ఉండగా ఆ సమయంలో నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడు, చతుర్బాహుడు, కోటి సూర్య ప్రకాశమానుడు అయిన ఆ శ్రీమన్నారాయణునికి నమస్కరించి నిలబడి ఉన్నాడు.
అప్పుడు శ్రీహరి నారదుని చూచి ఏమీ తెలియని వారిలాగా మందహాసంతో, నారదా, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు లేవు. మహామునులందరూ సత్కర్మలు చక్కగా చేస్తున్నారు కదా, ఎట్టి విఘ్నములు లేకుండా చేస్తున్నారు కదా. మానవులందరూ వారికి విధించబడిన ధర్మాలని ఆచరిస్తూ ఉన్నారా? ప్రపంచంలో ఏ అరిష్టాలు లేక ఉన్నాయి కదా అని కుశల ప్రశ్నలు అడిగాడు. అప్పుడు నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, జగంలో నీవు ఎరుగని విషయాలున్నాయా? అయినా నన్నే చెప్పమనడం వల్ల చెబుతున్నాను. ప్రపంచంలో కొందరు మనుష్యులు, మునులు కూడా తమకు విధించిన కర్మలని నిర్వర్తించడం లేదు. వారు ఏ విధంగా విముక్తులవుతారో తెలియలేకుంది. కొందరు భుజించకూడని పదార్థాలని భుజిస్తున్నారు. కొందరు పుణ్యవ్రతాలు చేస్తూ అవి పూర్తిగాక మునిపే మధ్యలోనే మానివేస్తున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా, పరనింద పరాయణులుగా, అంటే ఇతరులని నిందించడమే పనిగా జీవిస్తున్నారు. అటువంటి వారిని సత్కృపతో పుణ్యాత్ములని పునరించి రక్షించు అని ప్రార్థించారు. అప్పుడు జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో, గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న ఈ భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుతున్నాడు. ప్రపంచాన్నంతటినీ తన దయతో వీక్షించి రక్షిస్తున్నటువంటి ఆ దామోదరుడు ప్రాణుల యొక్క భక్తి శ్రద్ధలని పరీక్షిస్తున్నాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు, పుణ్యాశ్రమాలు అన్నీ తిరుగుతున్నాడు. ఆ విధంగా తిరుగుతున్నటువంటి ఆ భగవంతుని చూచి కొందరు ముసలివాడని ఎగతాళి చేశారు. కొందరు ఈ ముసలివాడితో మనకేమిటి పని అని ఊరకుండిపోయారు. కొందరు గర్విష్ఠులయ్యారు. మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తైనా చూడకున్నారు. వీరందరినీ ఆ భక్తవత్సలుడగు శ్రీహరి చూసి వీరిని ఏ విధంగా తరింపచేయాలి అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపాన్ని విడిచి శంఖము, చక్రము, గద, పద్మము, కౌస్తుభము, వనమాల అన్నీ ధరించి అలంకారయుతుడై నిజరూపాన్ని ధరించి లక్ష్మీదేవితోనూ భక్తులతోనూ మునిజన ప్రీతికరమైనటువంటి నైమిశారణ్యానికి వెళ్ళాడు. ఆ వనంలో తపస్సు చేసుకుంటున్నటువంటి ముని పుంగవులు స్వయంగా తమ ఆశ్రమం ఎదుటకి వచ్చినటువంటి ఆ సచ్చిదానంద స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణామం చేసి అంజలి ఘటించి ఆ ఆది దైవాలైనటువంటి ఆ లక్ష్మీనారాయణులని ఈ విధంగా స్తోత్రం చేశారు.
ఇంతటితో పద్దెనిమిదవ రోజు పారాయణం ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.